ఉండే జ్యోతక్క ఇదే నాకు రెండు కోట్లు అడతా ఉందే మాట్లాడుకోండి కామ్ గా మాట్లాడుకోండి అవేమన్నా బిస్కెట్లు ఇవ్వడానికి నువ్వు ఎవరు చెప్పు బంజారా స్లీల్ కావాలా జూబ్లీస్ లే వద్దు బంగ్లాలేమి ఇవ్వరక్కడ కావంటే అపార్ట్మెంట్ కొనిస్తాను అది కూడా సింగిల్ బెడ్రూమ్ ఏంటి నేను నేను పెళ్లి చేసుకోవాలా నాకు ఆల్రెడీ ఒక పెళ్ళ ముగ్గురు పిల్లలు ఉన్నారు ఇది అంత కాదు కానీ నీకు ఎంత కావాలో చెప్పు అమెరికా వెళ్ళి సెటిల్ అవ్వాలా న్యూయార్క్ చికాగోనా ఏం చదువుకున్నావు ఈ బోర్డు టెన్త్ చదివితే సిఈఓ బస్తాదే నా ఫ్యాక్టరీలో ఏదో సూపర్వైజర్ పోషిస్తా యాడు హలో అమ్మాయి అమ్మాయి నీకు నెల్ల ఇన్సెస్ పెట్టేసుకునే అమ్మ నీపీతో చచ్చిపోతున్నాడు ఇక్కడ టోటల్ అమౌంట్ ఎంతో చెప్పు ఆర్టిజిఎస్ ఏట నీ అయ్యా నేను కట్టుకునే దాని త్రిమెండ్ చేయదు నువ్వే అడుగుతురువే ఎవరు ఇవ్వకపోతే తెలుస్తుంది నేను ఎవరు హలో హలో అది కాదు నీకు మాట చెప్పు మాట్లాడుకోవడం లేవు కూల్ గా సెటిల్ చేసుకోండి పరు మాదే కాదు మీది కూడా పోద్ది మీ పిల్లలు మీ వీడియోలు చూస్తే బాగోదు మేడం నా ఐటమ్ గల్ టీవీ ఛానల్ పెట్టుకుంటుందంట టీవీ కాదు టీవీ ఛానల్ మీరు పెట్టిన ఫిట్టింగ్ మాట్లాడండి మాట్లాడండి అమ్మో నువ్వేమో ఉపాధి అంటున్నావు ఇదే ఐపీఎల్ టీమ్ అడుగుతుంది ఇదేనా ప్రతి జనతానా శిల్ప నాకే సీన్ ఉంటుంది ఎందుకు వస్తానే వాల్ జ్యోతి లక్ష్మి అమెరికా అనా వీళ్ళ వీడియోలు ఏవి బయటికి రావు కంగారు పడతాం ఇవన్నీ సెటిల్ అయిపోతాయి కాని ఒక్క వీడియో మాత్రం బయటికి వస్తుంది ఏది నాదా నారాయణపట్ వారిది వాడి బిజినెస్ రాకెట్ మొత్తం వీడియో తీయించాను ఆల్రెడీ టెలికాస్ట్ అవుతుందన్నా ఇప్పుడు కూడా నువ్వు రైడ్కి కి వెళ్లేదనుకో తేడాలు వచ్చేస్తాయి దా వెళ్దాం ఏ షా ఈ కోడి కోమాలో ఉందన్నా ఇక్కడికి వచ్చిందిరా అన్నా నీకు ఆడపిల్లలైనా కోడి పిల్లలైనా ఒకటే నీకే కాదన్నా ఆడపిల్లలంటే ఆ దేవుడు కూడా చిన్న చూపే అందుకే ఏ ఒక్క దేవుడు కూడా ఆడపిల్లని కనలేదు అందరూ మగపిల్లలే కన్నారు దేవుడికి ఆడపిల్లలేరా ఏమో నన్ను అడుగుతా వింటన్నా దేవుణ్ణి అడుగు అదుగో పైనడు చూడు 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 మమ్మల్ని నీచంగా చూస్తే నిన్నే కాదన్నా ఆ దేవుణ్ణి కూడా అలా కంగారు పడకన్నా వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్లారు ఈ టాపిక్ గురించి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు మీడియా వాళ్ళు వస్తున్నారు నువ్వు కూడా కాలిస్తే హీరో అవుతావు రెండు బుల్లెట్ కాల్చు ఈ రాకెట్ ని ఎలా పట్టుకున్నావో వాళ్ళని ఎలా చంపేశావో నీకు ఎలా ఉపయోగపడితే అలాంటి ఒక స్టోరీ రెడీ చేసి మీడియా వాళ్ళకి చెప్పు ఆల్రెడీ టీవీలో న్యూస్ వస్తుందని నీకు ఇందాక చెప్పానే అది అబద్దం టీవీలో ఎలాంటి ఫుటేజ్ రాలేదు ఇప్పుడు నువ్వు ఏది చెప్తే అదే స్టోరీ అవుతుంది ఓకేనా ఏమి బాగున్నాను నీ వల్ల అందరూ సెటిల్ అయిపోయారమ్మా నేను వేడు కలిసి ఇక్కడే హోటల్ ఓపెన్ చేస్తున్నావు నీ పేరే పెడుతున్నావు అయ్యో ఏంటి పిల్లలు లీతనే ఉంటున్నారా అవునండి మాకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయింది అవునా ఒకసారి మిమ్మల్ని చూసి వెళ్దాం అని వచ్చారు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుండ లక్ష్మి ఒకసారి నా గదికి ఆ వెళ్ళమ్మా రా సత్య నేను పెళ్లి చేసుకుంటా చేసుకుంటా చచ్చే వరకు నీతో ఉంటా నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ సౌండింగ్ చాలా బాగుందిరా ముద్దు వస్తావా రావా చాలా జాయింగే వడ్లంగే ఎక్కడ తీసుకెళ్తావో తీసుకెళ్ళరా మగాళ్ళు ఫెయిల్ అయితే కుటుంబాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు అదే మగాడు సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుందో నువ్వు చూపించా నీ వల్ల నాదే కాదు మంది జీవితాలు బాగుపడ్డాయి ఇదే రూమ్ లో నువ్వు నాకు ఒక మాట చెప్పావు అప్పుడు నువ్వన్న ఆ మాట విలువ కానీ నీ విలువ కానీ తెలియలేదు కడుపులో పెరుగుతున్నా మన బిడ్డ మీద ఒట్టేసి నీకెప్పుడు చెప్పని ఒక మాట చెప్పాలని ఉంది ఐ లవ్ యు సత్య నీతో ఒక సెల్ఫీ దిగాలనండి మీకోసం నిలబడే మనిషితో ఓ సెల్ఫీ దిగండి